హనుమంతుని కథ. ఒకనాడు రాముడు అగస్త్యుని ఇట్లడిగెను: మహర్షి, వాలి బలమును రావణుని బలము అసాధారణము. కానీ హనుమంతుడు వారిరువు కన్నా మహాబలవంతుడని నా నమ్మకం. అతనికి సంబంధించిన కథను తెలియచేయమని ప్రార్థించెను. అందులకు అగస్త్యుల వారు హనుమంతుని కథను ఈ విధముగా చెప్పిరి. పూర్వము మేరుపర్వతముపై కేసరి అని ఒక వానరరాజు ఉండేవాడు. అతని భార్య అంజన. అంజన యందు ఒక పుత్రుని కనెను. అతని పేరే హనుమంతుడు. అంజన ఒకసారి పండ్లు కొరకు అడవిలోకి వెళ్ళెను. హనుమంతునికి ఆకలి వేయగా అతడు ఏడ్చుచూ ఉండగా అప్పుడప్పుడే ఉదయించుచున్న బాలుడు కనపడెను. ఆ బాలుడు బాలార్కుని చూచి ఫలమనుకుని సూర్యుని పట్టుటకు ఎగిరెను. ఇది తెలిసిన ఇంద్రుడు రాహుతో కలిసి అచ్చటికి చేరెను. రాహును పట్టుకొనుటకు హనుమంతుడు ప్రయత్నించగా రాహు పారిపోయెను. అంతలో హనుమంతునికి ఐరావతము కనిపించగా అది తెల్లని పండు అనుకుని దానిపై ఉరికెను. ఇంద్రుడు అది చూచి తన వజ్రాయుధముచే హనుమంతుని కొట్టెను. ఆ దెబ్బకు హనుమంతుడు ఒక పర్వతముపై పడెను. అతని ఎడమ దవడకు దెబ్బ కలి తగిలెను. ఇంద్రుడు తన పుత్రుని కొట్టినందుకు వాయువునకు కోపం వచ్చి కొడుకుని ఎత్తుకుని ఒక గుహలో దాగుకొనెను. గాలి లేక లోకములు తబ్బిబ్బయ్యెను. యజ్ఞయాగాదులు కర్మములు మొదలగునవి ఆగిపోయెను. అగ్ని ప్రజరవిల్ల ప్రజరిల్లకపోయెను. ముల్లోకములు నరకముగా మారెను. అప్పుడు దేవతలు సత్యలోకమునకు వెళ్ళి, మహాత్మా, వాయువును పతిగా అందరికూ నియమించినావు. అట్టి వాయువు చలనము మాలినాడు. వాయువు నిరోధము వలన మాకు కలిగిన బాధలు పోగొట్టి మమ్ము రక్షింపుమని ప్రార్థించిరి. అందులకు బ్రహ్మ, వాయువే ప్రాణము. ఇంద్రుడు తన పుత్రుని కొట్టినందుకు కోపించి వాయువు తన పుత్రునితో కలిసి గుహలో దాగినాడు. మనం ఇప్పుడు అతనిని ప్రసన్నను చేసుకుందాం అని దేవతలను వెంటబెట్టుకుని వాయువు వద్దకు వెళ్ళిరి. బ్రహ్మగారిని చూడగానే వాయువు లేచి నమస్కరించెను. అప్పుడు బ్రహ్మగారు హనుమంతుని నిమిరెను. వెంటనే మారుతి తేరుకొనెను. వాయువు యథాప్రకారం సంచరించగా ప్రజలు ఊపిరి పీల్చిరి. లోకమునకు ముప్పు తప్పెను. అంత బ్రహ్మ దేవతలలో ఇట్లు దేవతలతో ఇట్లు పలికెను: ఈ బాలుడు నిర్వహించవలసిన కార్యములు ఎన్నో ఉన్నాయి. మీరు అందరూ అతనికి వరములు ఇవ్వమని పలికెను. వజ్రాయుధము దెబ్బ వల్ల దవడకు తగులుట వలన ఇతడు హనుమంతుడని పేరున ప్రఖ్యాతుడగును. ఇతనికి నా వజ్రాయుధము వలన మరణము ప్రాప్తించదు అని దేవేంద్రుడు పలికెను. సూర్యుని తేజస్సులో హనుమంతునికి భాగము ఇచ్చుటయే కాక వ్యాకరణాది శాస్త్రము బోధింతునని సూర్యుడు పలికెను. యముడు తన దండాయుధము వలన మరణము సంభవించదు అని పలికెను. కుబేరుడు శివుడు కూడా వారి ఆయుధముల వల్ల మారుతికి మరణము రాదు అని పలికిరి. విశ్వకర్మ హనుమంతుడు చిరంజీవి అగునట్లు, వరుణుడు నీటి వల్ల హనుమంతునికి మృత్యువు రాకుండా ఉండునట్లు వరములిచ్చిరి. అట్లు దేవతలు హనుమంతునికి వరంబులసగి తమ తమ స్థానములకు వెళ్ళిరి. హనుమంతుడు మహాబలవంతుడై బలగర్వమున మహర్షులను నానా యాతములు యాతనములు పెట్టెను. హనుమంతునికి గల వరముల వల్ల మహర్షులు ఏమీ చేయలేకపోయిరి. అందులకు అంగీరస మహర్షి సంతతికి చెందిన మునులు, మారుతి, నీవు ఏ బలగర్వముచే మమ్ము బాధించుచున్నావో అట్టి బలము నీవు గుర్తింపకుందువుగాక. నీకు కీర్తి కలిగినప్పుడు నీకు నీ బలము తెలియదు అని శపించిరి. తదనంతరము అతడు మర్యాదగా ప్రవర్తించెను. వాలి సుగ్రీవుల తండ్రి వృక్షరజుడు అను వానరరాజు. అతని మరణాంతరము వాలి రాజుగాను సుగ్రీవుడు యువరాజు అవగా సుగ్రీవునకు హనుమంతునికి స్నేహం ఏర్పడెను. రామ, నీలుడు, అంగదుడు మొదలగు వారు నీ కొరకే జన్మించిరని అగస్త్యుడు రామునితో పలికెను. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి.